హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొత్తిమీర పచ్చడి చేస్తున్నాను చూడండి. కొత్తిమీర నీట్గా వాష్ చేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, కొత్తిమీర పచ్చడి చేసుకోవడానికి కావాల్సిన సామాను ఎండుమిర్చి, మినపప్పు, కొంచెం చింతపండు, శనగపప్పు, కొన్ని ధనియాలు, ఎల్లిపాయలు కొన్ని, 4 టమాటా ముక్కలు, పోపు పెట్టుకోవడానికి జీలకర్ర ఆవాలు. ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. శనగపప్పు వేసుకోవాలి, మినప్పప్పు, పొట్టు తీసి పెట్టుకున్న ఎల్లిపాయలు, కొన్ని ఎండుమిర్చి, కొద్దిగా ధనియాలు, కారం కోసం కొంచెం పచ్చిమిర్చి, ఒకసారి ఇలా కలుపుకోవాలి. కొంచెం చింతపండు వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి కొంచెంసేపు. ఇంకో ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. 4 టమాటాలు తరుగుకున్న వేపుకోవాలి.
టమాటాలు ఫ్రై అయ్యాక పక్కన పెట్టుకోవాలి. తీసి ఇంకో బౌల్లోకి వేసుకోవాలి. టమాటా మగ్గినాక బౌల్లో వేసుకోవాలి. ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొత్తిమీర ఫ్రై చేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. బాగా వేగద్దు, లైట్గానే కొంచెం వేగితే చాలు. కొత్తిమీర బాగా ఫ్రై చేసుకోకూడదు. కొంచెం కొత్తిమీర కలుపుకోవాలి. కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా కలుపుకోవాలి. ఇలా వేపుకొని కాసేపు చల్లారిద్దాం. కాసేపు చల్లారినాక వేడి కొత్తిమీర పచ్చడి. ఫ్రెండ్స్, చల్లగా అయినాయి, మిక్సీ పట్టుకుందాం. నాకు రోల్ లేదు, అందుకే మిక్సీలో పడుతున్నాను. వేయించి పెట్టుకునే అన్నీ వేసుకొని టమాటా వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. మిక్సీ పెట్టుకోవాలి. చూడండి, ఇలా అయినాక వేయించి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. మొత్తం వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టాలి. చూడండి, కొంచెం బరుకులు బరుకులు పట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. కాస్త శనగపప్పు, దంచి పెట్టుకున్న 3 వెల్లుల్లి రవ్వలు, కొత్తిమీర పచ్చడి అంతా వేరే బౌల్లో కాల్ చేసి పెట్టుకుందాం. తాలింపు అయింది. కొత్తిమీర పచ్చళ్ళలోకి తాలింపు వేసుకుందాం. వేడి వేడి కొత్తిమీర పచ్చడి రెడీ. కొత్తిమీర పచ్చడి వేడి వేడి.